Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాలో జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజుల బండలాట ప్రదర్శన నిర్వహించారండి. ఈరోజు sub junior sorry న్యూ కేటగిరి విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరి విభాగానికి వచ్చిన జత అండి KV Naidu bulls, కటకం మౌనిక నాయుడు గారండి. దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి గీతలండి. న్యూ కేటగిరి విభాగానికి వచ్చిన గీతలండి. అలాగే దుర్గి గ్రామంలో పశు ప్రధాన నిర్వహించినటువంటి వారి జత అండి ఇది. KV Naidu గారండి, కటకం మౌనిక నాయుడు గారు, దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి. న్యూ కేటగిరి విభాగానికి వచ్చిన జత అండి. డ్రాలో ఆరో కాడిగా ప్రదర్శన దిగబోతున్నాయండి. ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్నవారు గమనించగలరు, ఈరోజు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి.